హాయ్ అండి. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ఎంతో ఈజీగా చికెన్ నూడిల్స్ చేసుకుందామండి. చికెన్ క్రంచీగా, నూడిల్స్ సాఫ్ట్గా ఉండేలాగా మంచిగా చేసుకుందామండి. దీనికి నేను ముందుగా ఒక పావు కిలో బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నానండి. ఆ చికెన్ శుభ్రంగా కడిగిన తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర స్పూన్ సాల్ట్, ఒక స్పూను కారం, ఒక అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ పెరుగు అయితే వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలో కారం, పెరుగు ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకుని మనం పక్కన పెట్టుకుందామండి. ఒక అరగంట పాటు నానాలి. మనం నూడిల్స్కి ఉడకబెట్టుకోవడానికి వాటర్ అయితే పెట్టుకోవాలండి. మనం ఎడల్పు గంట గిన్నె అయితే తీసుకుని ఒక 5-6 లోటాల వరకు నీళ్ళు అయితే పోసుకుని బాగా మరిగిన తర్వాత ఈ నూడిల్స్ అందులో వేయాలండి. మరిగే నీటిలో అయితే నేనైతే ఇది హాఫ్ కిలో ప్యాకెట్ అండి. ఇది అరకిలో ప్యాకెట్ రెండు అయితే వచ్చినాయి ఇలాంటి అచ్చులు. ఇవి అందులో వేసేసండి. గరిటతో నీళ్ళలో ములిగేలాగా బాగా గరిటతో నొక్కాలండి నీళ్ళలో ములిగేలాగా. కొంచెం ఉప్పు అయితే వేసానండి, సాల్ట్. మరీ సప్పగా ఉండకుండా ఈ ఉడికేటప్పుడు కొంచెం ఒక స్పూను ఆయిల్ అయితే వేసానండి. వేసిన తర్వాత గరిటతో బాగా కలపాలి, ఉడికించాలండి నూడిల్స్. ఇవి ఎంత అంటే మరీ సిమడకూడదండి. మనం ఇలా ఏలుతో పట్టుకుని చూస్తే మరీ ఇలా నలుపుకోకుండా కొంచెం గట్టిగా ఉండాలండి. అంతవరకు అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని నీళ్లు వంచేసుకుని జల్లు కన్నాల గిన్నెలు అయితే వేసేస్తే నీళ్ళన్నీ అడుగు దిగిపోతాయండి. మొత్తం పక్కన పెట్టుకుందాము. ఇవి మనం కొంచెం గోరువెచ్చగా ఉండగానే చేత్తోనే ఇలా విడదీసుకోవాలండి. లేదంటే మనం అచ్చు కింద ఉండిపోయి ముద్ద కింద ఉండిపోద్దండి. ఎందుకంటే నేను అస్తమానం చేస్తాను, నాకు అలవాటు కాబట్టి నేనైతే తర్వాత చేత్తోనే శుభ్రంగా విడదీసేస్తానండి. కొత్తగా చేసేవాళ్ళు అయితే ఒక ఎడల్పంటి ప్లేట్లో కానీ క్లాత్ మీద కానీ విడదీసి వెయ్యాలండి గోరువెచ్చగా ఉండగానే. లేదంటే ముద్ద కింద ఉండిపోద్దండి, అసలు రాదు మనకు అది. తర్వాత పొయ్యి మీద పెనం పెట్టుకుని ఒక అరకప్పు వరకు ఆయిల్ అయితే వెయ్యాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం చికెన్ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే ఒక్కొక్క పీసెస్ కింద ఇలా తీసి ఆయిల్లో అయితే వెయ్యాలండి. బాగా ఆయిల్ వేడెక్కాలి. అంతా ఒకేసారి వేయకూడదండి చికెన్, ఎందుకంటే అంటుకుపోతాయి ముద్ద కింద పీసెస్. విడదీసే వెయ్యాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటిని. ఇవి మనకి కాలుతాయి కదండి, వేగుతాయి కదా, వేగినప్పుడు తెలుసుకుని మనం తిరగేయాలండి గరిటతోటి. వేగిన తర్వాత ఇంకో పక్కకైతే తిరగేయాలి జాగ్రత్తగా. ఎర్రగా అయితే వేగాలండి ఇవి. చూసారా, ఈ విధంగా వేగిన తర్వాత మనం పక్కకు తీసేసుకుందాము. మళ్ళీ ఆయిల్ అయితే వేయాలండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ అయితే వేసి ఎగ్ కొట్టుకుని వేసుకుందామండి. నేనైతే ఒక 3 ఎగ్స్ అయితే తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని బాగా బీట్ చేసుకోవాలండి. ఎగ్ బాగా స్పూన్తో కలుపుకున్న తర్వాత ఆ వేడెక్కిన ఆయిల్లో అయితే వేసేయాలండి ఎగ్.
ఆయిల్లో అట్టు కింద వేసేయాలండి ఒకేసారి మొత్తం. 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. ఆయిల్ వేయాలండి ఒక స్పూను. నేనైతే కొంచెం తక్కువ అనిపించింది, మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ తీసుకుని ఇలా చుట్టూరు వేస్తే ఇది బాగుంటుందండి, క్రంచీగా వస్తుంది ఆమ్లెట్. మరీ ఎగిపోకూడదండి, కొంచెం కాలిన తర్వాత మనకి తిరగేయడానికి ఈజీగా ఉండగానే మనం తిరగేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేగిన తర్వాత తిరగేసుకుని ముక్కలకి అయితే కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఈ నూడిల్స్ మనం రెస్టారెంట్లో బోల్డు కాస్ట్ పెట్టి కొనుక్కునే బదులు ఇంట్లోనే ఎంతో ఈజీగా కెమికల్స్ అయ్యి ఏమీ లేకుండా నీట్గా చేసుకోవచ్చండి. అలాగని ఈ నూడిల్స్ అత్తమాను మనం తినకూడదండి. ఏ 3 నెలలకో ఎప్పుడో ఒకసారి తింటే పర్వాలేదు, కానీ నూడిల్స్ ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. నూడిల్స్లోకి వెజిటేబుల్స్ అండి. నేను ఒక క్యాప్సికము, 2 క్యారెట్లు, కొంచెం క్యాబేజీ ముక్క అయితే సన్నగా తరిగి పెట్టాను. మళ్ళీ ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేయాలండి. ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అయితే వేసేయాలండి. క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికముని ఈ మంట ఐలో పెట్టి వేయించుకోవాలండి దగ్గరే ఉండి. అలాగని మరీ వేగిపోకూడదండి, కొంచెం పచ్చివాసన పోతే సరిపోద్దండి. మరీ వేగిపోయినా ముద్ద కింద అయిపోద్దండి. ఆ క్యాప్సికమ్ వెజిటేబుల్స్ అవి మనకి క్రంచీగా తగిలితే బాగుంటుందండి. దానివల్ల కొంచెం వేగిన తర్వాత ఈ నూడిల్స్ చూసారా ఎంత అలా ఉందో. మనం ముందే కొంచెం గోరువెచ్చగా ఉండగానే విడదీసుకోవాలండి, లేకపోతే ముద్ద కింద అయిపోద్ది. ఈ నూడిల్స్ అందులో వేసేద్దాము. ఈ నూడిల్స్ వేసేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకుందామండి. అడుగున వెజిటేబుల్స్ నూడిల్స్ కలిసేలా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. చాలా జాగ్రత్తగా చేయాలండి ఇది. ఈ నూడిల్స్ అంటే అంత ఈజీ కాదండి చేయడం. చూసారా, 2 గరిటెలతో కూడా చాలా జాగ్రత్తగా అయితే చెయ్యాలి. ఒక అర స్పూన్ సాల్ట్ అయితే వేసానండి నేను. మనం ఎంత మన టేస్ట్ సరిపడా వేసుకోవచ్చండి. గరం మసాలా అయితే వేసానండి నేను ఒక స్పూను. నా దగ్గర నూడిల్స్ మసాలా కూడా ఉందండి, ఒక ప్యాకెట్ అది వేసాను. ముందు నూడిల్స్ మసాలా ఉంటే అది వేసాను. సోయా సాస్ అయితే వేయాలండి ఒక స్పూను. చిల్లీ సాస్ అండి, గ్రీన్ చిల్లీ సాస్ అయితే వేసాను ఒక స్పూను. లాస్ట్లో వెనిగర్ వేయాలండి ఒక స్పూను. కారం ఒక స్పూన్ వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత మనం చికెను వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఎగ్ చికెను, అవి కూడా వేసేయాలి. వేసి ఇలా కలుపుకోవాలండి. 2 గరిటెలు పెట్టి ఎడేల పంటి ప్యానం అయితే పెట్టాలండి నూడిల్స్ చేసుకున్నప్పుడు. మనకు బాగా వేగాలి, ఎందుకంటే ఇది మెత్తగా అయిపోద్దండి. దానివల్ల మనం ఒకే గరిటెతోటి కలపకూడదు, ఎలా పడితే అలాగా. ఇలా 2 గరిటెలు పెట్టండి. ఈ 2 గరిటెలు అడుగు నుంచి పెట్టి ఇలా పైకి ఇలాగ ఎగరేసినట్టుగా వేయించుకోవాలండి. ఇది చాలా జాగ్రత్తగా. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. మనం అత్తమాను తినకూడదండి నూడిల్స్, అప్పుడప్పుడు తింటే పర్వాలేదు. Thank you అండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.